Welcome back to our channel. Rhino నాణెం విలువ 2 కోట్ల వరకు ఎలా పెరిగిందో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. మన దేశంలో చాలామంది అనేక రకాల నాణాలని సేకరిస్తూ ఉంటారు. వీటిలో కొన్ని ప్రత్యేకమైనవి, అపురూపమైనవి వేలల్లో, లక్షల్లో, కానీ కొన్ని కోట్ల రూపాయలకు అమ్ముడవుతూ ఉంటాయి. అలాంటి అరుదైన నాణాల జాబితాలో రైనో నాణెం కూడా ఒకటి. ఈ రైనో నాణెం ఎంతో ప్రత్యేకమైనది. ఇది భారత ప్రభుత్వం 2013లో విడుదల చేసిన ప్రత్యేక నాణెం. ఏషియన్ రైనో స్పీషీస్ డే గుర్తుగా ఉంచుకుని విడుదల చేసిన ఈ నాణెం ప్రపంచంలోని అత్యంత అరుదైన మరియు అప్రమేయంగా మిగిలిన రైనో జాతుల సంరక్షణకు ప్రతీకగా ఇది నిలిచింది. ఇది ఒక కమెమరేటివ్ కాయిన్, అంటే జ్ఞాపకార్థం విడుదల చేసిన నాణెం. కారణంగా మనకు వాడకంలో కనిపించదు. ప్రత్యేక పరిణామాలను గుర్తు చేస్తూ రిజర్వ్ బ్యాంక్ లేదా మింట్ విడుదల చేసిన నాణాల కెమెమరేటివ్ కాయిన్స్ అవుతాయి. భాగంలో ఒక భారీ రైనో చిత్రం ఉంటుంది. ఇది చూసిన వారిని ఆకట్టుకునేలా డిజైన్ చేయబడింది. నాణెం మీద వన్ హార్న్డ్ రైనో అనే పదాలు స్పష్టంగా కనిపిస్తాయి. ముందు భాగంలో భారత ప్రభుత్వ ముద్రతో పాటు 100 రూపాయల ముఖ విలువ కనిపిస్తుంది. కానీ అసలైన విలువ ఆ నాణెం డిజైన్, అరుదైనతనం మరియు చరిత్రే. ఇటీవల జరిగిన ఒక వేలంలో ఈ నాణెం నేరుగా 2 కోట్లకు అమ్ముడుపోయింది. ఇది ఎక్కడైనా సాధారణ విషయం కాదు, ఎందుకంటే ఇది చాలా అరుదైన నాణెం. సేకరణలో ఉండే వ్యక్తులు, న్యూమిస్మాటిక్లు అలాంటి ప్రత్యేక నాణాలకు చాలా విలువ ఇస్తారు. ఈ రైనో కాయిన్ వందల్లో మాత్రమే తయారు చేయబడింది. అందులోనూ కొన్ని మాత్రమే మార్కెట్లో ఉన్నాయి. అందుకే ఇది కలిగిన వారికి అదృష్టాన్ని తెచ్చిపెట్టే విలువైన వస్తువుగా మారింది. ఇక దీన్ని కొనుగోలు చేసిన వారు కూడా ఈ నాణెం విలువను చక్కగా అర్థం చేసుకున్న వారే. అది వారి సేకరణలో ఒక అపూర్వ నిధిగా నిలుస్తోంది. మామూలుగా అలాంటి నాణాలు సమకాలీన చరిత్రను ప్రతిబింబిస్తూ దాని వెనుక ఉన్న కారణాలని, ప్రకృతికి ఇచ్చిన సందేశాలని తెలియజేస్తాయి. రైనో జాతులను కాపాడాలని ప్రజల్లో అవగాహన కల్పించడం, మనం ప్రకృతిలో మన బాధ్యతను గుర్తించి మనలో ఏదైనా భాగస్వామ్యం ఉండాలని ఈ నాణెం చెబుతోంది. అందుకే ఇది సేకరణలో ఉన్న నాణెం మాత్రమే కాదు, ఓ సందేశాన్ని కలిగిన ఆధ్యాత్మిక ప్రాతినిధ్యాన్ని కూడా కలిగిన నాణెం. ఈ నేపథ్యంలోనే ఈ రైనో నాణెం విలువ 2 కోట్లకు చేరడం ఆశ్చర్యంగా ఉండదేమో. ఇది కేవలం ఒక మెటల్ పీస్ కాదని, ఇది చరిత్ర, ప్రకృతి పరిరక్షణ మరియు అరుదైన కళారూపం కలిసి ఏర్పడిన అద్భుతమైన నాణెమని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.